శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆదివారం. ఈరోజు సూర్యుడికి పుట్టినరోజులాగా చెప్పుకోవచ్చు. ఈరోజు సూర్య ఉదయమే మేషరాశిలోకి సూర్యుడు తన మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రంలో ప్రారంభం, అంటే జీరో డిగ్రీల్లో ప్రారంభమైతే రేవతి నక్షత్రానికి రావడానికి మూడు వందల అరవై డిగ్రీలు సంపూర్ణంగా తీసుకోవడం, దాని ద్వారా ఈ రోజు నుంచి సూర్య భగవానుడికి ప్రత్యేకమైన స్థానంలో చేరారు. ఇక్కడ తులారాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ కానీ మాటలు విషయాల్లో కానీ అబద్ధాలు కానీ నాటకాలు కానీ ఏదన్నా మోసగించాలి అన్నప్పుడు అది మీకు ఇబ్బందికరం తెప్పించడానికి అవకాశాలు ఉంటాయి. కొన్ని అనేక కారణాల ద్వారా మీరు అనేక విషయాల్లో నెట్టబడడానికి కూడా అవకాశం ఉంటుంది. కారణం ఎందుకు చేత అంటే పితృకారకుడైన సూర్యభగవానుడు ఏడవ స్థానంలో నుండి మన తులారాశిని చూడడం, తొంభై డిగ్రీల ద్వారా చూడడం చాలా నిజమైన మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, మానసిక ఒత్తిడి, ఎటువంటి అబద్ధాలు ఆడి మానసికంగా కొన్ని ఇబ్బందికరమైన సంఘటనల్లో మనం చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోగలిగిన వారికి కూడా అది మీకు త్వర త్వరగా ప్రపంచానికి కానీ సమాజంలో కానీ మీ యొక్క విలువలు బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉంటాం. ఇక్కడ సూర్యుడే కాదు, గురువు కూడా ఆయన క్రమశిక్షణ కర కారకుడు గురువు, ఆయన కూడా అక్కడే ఉన్నారు. చాలా జాగ్రత్తగా మనం కావలసిన పనుల్లో చాలా తొందరగా ఏ కార్యక్రమాలైనా విజయ అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి చాలా శుభకరమైన స్థానంలో చేరాడు. అలాగే ఉద్యోగస్తులకి ప్రత్యేకించి వాళ్ళు పై అధికార స్థానానికి పదవి, ఉన్నత పదవిని అలంకరించే రోజుగా ప్రారంభమవుతుంది. ఈ సూర్యుడు కరెక్ట్ ఖచ్చితంగా పన్నెండు నెలలకు ఒక్కసారి మేషరాశిలోకి రావడం జరగబోతుంది. అంటే సంవత్సర కాలం ఒక్క నెల ఈ యొక్క పూర్తిగా ఈ ఆదివారం నుంచి రాబోయే నాలుగు ఆదివారాల తర్వాత వరకు కూడా మేషరాశిలో స్థిరంగా ఉంటారు. ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం ద్వారా మీకు ప్రయాణాలు లాభదాయకంగా ఉండగలవు. వృత్తి ఉద్యోగములందు హోదా పెరుగుట మరియు సంపద వృద్ధి ఉండగలవు. మంచి పనులు చేయుటలో మొగ్గు చూపుదురు. మంచి తలిచిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం కాగలదు. జీవిత భాగస్వామి మరియు సంతానం కుటుంబంలో ఆనందకరమైన శుభ కార్యక్రమాలు ప్రారంభమవడానికి అవకాశాలు ఉంది. మీరు ఈరోజు శారీరకంగా ఆరోగ్యపరమైన విషయాల్లో కంటికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. అది ఇబ్బందికరమైన ఈ మీ ఆరోగ్యాన్ని ఇబ్బంది కలిగించడానికి అవకాశాలున్నాయి. సూచనల ప్రకారం మీరు కం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీకు పిత్త కోస సంబంధించిన అనారోగ్యం కూడా మొదలవడం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. దానికి చాలా జాగ్రత్తలు తీసుకోవచ్చు తీయాలి. అలాగే ఈరోజు మీ శత్రువులు నాశనం చేదురు, మరియు ఎట్టి విధములైనను మీరు విజయ అవకాశాలు కలిగించుకోగలుగుతారు. అంటే సూర్యబలం వచ్చినప్పుడు ఖచ్చితంగా గ్రహాలన్నీ ఒక వరుసలో మంచి స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. ఈరోజు చంద్రుడు ఆరుద్ర నక్షత్రంలో ఉండడం, స పంచమి తిథి షష్ఠి తిథి రెండు కలిసి ఉండడం చాలా శుభకరం. ఈరోజు దూర దుష్టములు వారి నిరాశలు మిమ్మల్ని వెంటాడవచ్చు. అన్ని మరియు సన్నిహితులు ఆటుపోట్ల వల్ల ఇబ్బందికరమైన సంఘటనల ద్వారా దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అంటే ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలకి మనం జాగ్రత్తగా ఉండడం అనేది చూసుకోవాలి. మీరు ఇతర ఆలోచనలు చేసుకొని వాటిపై ప్రవర్తిస్తారు. కమిషన్కి సంబంధించిన రంగాల్లో లాభాలు ఉంటుంది. ప్రముఖ వ్యక్తులు సహకారం పొందుతారు. వ్యాపారంలో ప్రయత్నాలు శ్రేష్టతగా దారితీస్తాయి. సోదరులతో సామరస్యంగా నడుచుకుంటారు. పరోక్ష ప్రతిభ విలువను మెరుగుపరుస్తుంది. మనసులో కొత్త విశ్వాసం పుడుతుంది. ఆలోచించి పని చేయాల్సి వస్తుంది. అదృష్ట దిశ పశ్చిమము. అదృష్ట సంఖ్య తొమ్మిది. అదృష్ట రంగు పసుపు రంగు. చిత్తా నక్షత్రం లాభం కలుగుతుంది. స్వాతి నక్షత్రం అద్భుతమైన రోజు. విశాఖ నక్షత్రం ఈరోజు అధికారాన్ని దక్కించుకునే రోజుగా చెప్పబడుతూ ఉంది. అలాగే తులారాశి వారికి గోచర రీతిగా సాధారణ ప్రయోజనాలు ఈరోజు మీకు పూర్తిగా వివరిస్తున్నా. మీరు ఏదో కోల్పోయినట్లు మీకు అనిపిస్తుంది. సానుకూల దృక్పథం అవసరం. ద అలాగే ఆధ్యాత్మిక ధాన్యం మరియు ప్రార్థనలు సరైన మార్గంలో నడిపిస్తుంది. తులారాశికి ఉద్యోగం, వృత్తి ఈరోజు పూర్తి చేయాల్సిన పనుల్లో మీ సహ ఉద్యోగులు కొన్ని విభేదాలు ఉంటాయి కాబట్టి పని పెండింగ్లో ఉంటుంది. సహ ఉద్యోగాలు మీకు మధ్య సామరస్యం పెంపొందించుకోవాలి. ఈరోజు వివాహం, మీ జీవిత భాగస్వామి ఆసక్తికరమైన విషయాలతో మీతో పాలు పంచుకోవడం, ప్రేమ బంధాన్ని పెంచుకోవడం, అలాగే కుటుంబ సభ్యులతో దూర ప్రాంతానికి వెళ్ళి గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో పాల్గొనడానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే ఆర్థిక స్థితి ఈరోజు సంతోషకరమైన రోజు.
నగదు, ఆభరణాలు, వాహనాలు కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు పొదుపు చేసిన డబ్బుల్లో ఎక్కువ శాతం ఖర్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యమైన విషయాలు చెవి నొప్పి కారణం కావచ్చు. మిమ్మల్ని ఇబ్బందికరమైన ఆరోగ్య పరిశీలన అంటే ఆరోగ్య విషయంలో ఇబ్బందికరమైన వేడి చల్లటి ఇబ్బంది కలిగిన కొన్ని శరీరాలు చాలా వరకు ఆరోగ్య ఇబ్బందికరమైన విషయాలు ఉంటాయి. ఇది తులారాశి వారికి పూర్తిగా గ్రహస్థితి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.